sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ మాసం పురాణంలో 3వ అధ్యాయం. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అంబరీషుడు నారదుడు చెప్పినది విని సంతోషించి మళ్ళీ, మహాముని, వైశాఖ మాసంలో చేయవలసిన దానాలంటే ఇప్పుడు చెప్పినవేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా, దయచేసి చెప్పండి అని అడిగాడు. నారదుడు ఇలా చెప్పాడు. సుఖంగా నిద్ర పట్టడానికి కావలసిన పరుపులు, దిండ్లు ఉన్న పర్యంకాన్ని అంటే మంచాన్ని ఒక వేదవేత్త అయినటువంటి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కూడా మంచిది. అలా మంచాన్ని దానమించిన వారు ధర్మ సాధనమైన శరీరంలో ఏ రోగాలు లేకుండా సుఖంగా నూరేళ్లు జీవిస్తారు. వారు పాపరహితులై యోగీంద్రులు కూడా పొందలేని మోక్షాన్ని పొందుతారు. దానం పుచ్చుకున్న బ్రాహ్మణుడు ఆ మంచాన్ని సుఖంగా వాడుకుంటూ ఉంటే దాత పూర్వజన్మల్లో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా అగ్ని వల్ల కర్పూరం నుండి నశించినట్లు నశిస్తాయి. ప్రాతకాలంలో నదీ స్నానం చేసినంత మాత్రాన్నే పుణ్యఫలాన్నిచ్చే వైశాఖ మాసంలో పరుపుతో కూడిన మంచాన్నే కాదు, రుచికరమైన ఆహార పానీయాలు అతిథులకు సమర్పించే మహాత్ములు కూడా రాజులై చక్రవర్తులై వంశపారంపర్యంగా భోగాలను అనుభవిస్తూ ఆయుర ఆరోగ్యాలతో పూర్ణజీవనాన్ని పొందుతారు. వారి వంశంలో 100 తరాల వరకు ధర్మభ్రష్టులు పుట్టరు. ఇట్టి దానములు చేసిన ధర్మాత్ములు 7 జన్మల వరకు మహాభోగులు, ధర్మకార్యాసక్తులై 7 తరాల వారికి కూడా తరింపచేస్తారు. గడ్డితోనూ తుంగతోనూ అల్లిన చాపను దానంగా ఇస్తే విష్ణుమూర్తి సంతోషించి ఆ చాప మీద స్వయంగా వచ్చి శయనిస్తాడు. ఇలాగ మంచాన్ని ఇవ్వలేని వారు చాపను దానమిచ్చినా మంచిదే. ఆ ఇచ్చిన వారు నీటిలో పడిన తడవని ఊర్ణం గొర్రెబొచ్చులాగా సంసార సముద్రంలో పడిన దాని మాలిన్యాలేవి అంటకుండా నిర్మలంగా బ్రతుకుతారు. శక్తి గలవారు పరుపుతో కూడిన మంచాన్ని ఇస్తే, శక్తి లేని వారు చాపను ఇవ్వవచ్చు. ఈ రెండు దానాలకు కలిగే ఫలితము సమానమే. వైశాఖంలో కంబళిని దానం చేస్తే అకాల మృత్యువును పొందకుండా పూర్ణ ఆయుర్దార్ఢ్యం కలవారవుతారు. ఎండల బాధ నుండి రక్షణ పొందడానికి వస్త్రం కూడా ఒక సాధనమే కాబట్టి వస్త్రదానం కూడా చాలా మేలు కలిగిస్తుంది. చల్లదనాన్నిచ్చే పచ్చకర్పూర దానం వల్ల దుఃఖాలు పోయే ఆనందం కలుగుతుంది. సద్బ్రాహ్మణునికి పువ్వులు దానం చేస్తే తర్వాత జన్మలో జనులందరినీ వశపరుచుకున్న మహారాజై పుట్టి భోగాలను అనుభవిస్తాడు. పుత్ర పౌత్రాది సంతానం కలిగి ఆనందిస్తాడు. అదేవిధంగా ఒక బ్రాహ్మణుడికి తాంబూల దానం చేస్తే తర్వాత జన్మలో చక్రవర్తి అవుతాడు. శరీరానికి చల్లదనాన్ని కలిగించే చందనాన్ని దానం చేస్తే సంసార తాపత్రయాలు లేకుండా సుఖంగా జీవిస్తాడు. కస్తూరి, కర్పూర, తాంబూలము మొదలైన సుగంధ ద్రవ్యాలను దానం చేస్తే భోగభాగ్యాలతో తొలతూగుతారు. అడవిలో మల్లెలు, తామర పువ్వులు, మొగలు పువ్వులు దానమిస్తే మహాభోగిగా జీవిస్తాడు. పోక చెక్కలను, కొబ్బరి బొండాలను, పైన చెప్పిన సుగంధ ద్రవ్యాలను దానమిస్తే 7 జన్మల దాకా బ్రాహ్మణుడై, వేద పండితుడై, ధనవంతుడై సర్వభోగాలను అనుభవించి 7 తరాలతో వారితో పాటు మోక్షమును పొందుతాడు. ఒక సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మందిరాన్ని నిర్మించి ఇచ్చిన, బాటసారులకు నీడనిచ్చే మండపాన్ని కట్టించిన, చలివేంద్రమును నెలకొల్పిన వారి పుణ్యం అంతా ఇంత అని చెప్పలేము. వారు తర్వాత తర్వాత జన్మలో లోకాన్ని పరిపాలించేవారవుతారు. చాలామంది నడిచే మార్గం పక్కన ఒక తోట నాటించిన, చెరువు త్రవ్వించిన, నుయ్యి లేదా దిగుడు బావి తవ్వించిన, ఒక విశ్రాంతి మండపం కట్టించిన వారికి పుత్రులు లేకపోయినా అపుత్రస్య గతి నాస్తి అని చింతించవలసిన పని లేదు. ఈ నిర్మించినవే సప్త సంతానముల వంటివై నిర్మించిన వారికి మోక్షమును ప్రసాదిస్తాయి. సప్త సంతానాలని వీటిని అంటారు. దిగుడు బావి, నుయ్యిని తవ్వించడం, తోట, చెరువును తవ్వించడం, విశ్రాంతి మండపం, చలివేంద్రం, కుమారుడు. పుత్రులు లేని వారు ఈ పై ఆరింటిలో ఏ ఒక్కదానినైనా శ్రద్ధాభక్తులతో చేసినట్లయితే వారికి పుత్ర సంతానం ఉన్నట్లే పుణ్యలోకాలను చేరే భాగ్యం లభిస్తుంది. పశువులు, పక్షులు, మృగాలు, వృక్షాలు మొదలైన జడ పదార్థాలకు పుణ్యపాపాలను గురించి ఆలోచన ఉండదు. కానీ బుద్ధిమంతులైన మానవులు పుణ్యపాపాలను గురించి ఆలోచించి పుణ్యకార్యాలు చేయాలి. లేకపోతే వారికి స్వర్గాది పుణ్యలోకాలు ఎలా కలుగుతాయి? కర్పూర తాంబూలం ఇచ్చిన దాత కీర్తి ప్రతిష్టలను పొందుతాడు. రోగి అయిన వాడు కర్పూర తాంబూల దానం చేస్తే రోగాలు నశిస్తాయి. ఆరోగ్యం కలవాడు ఈ దానం చేస్తే మోక్షం కలుగుతుంది. ఈ వైశాఖంలో చల్లని మజ్జిగను అతిథులకు ఇస్తే విద్యావంతుడు అవుతాడు. బాటసారికి మజ్జిగ తాగడానికి ఇస్తే రెట్టింపు పుణ్యం వస్తుంది. పెరుగు కుండను దానం ఇస్తే ఆ పుణ్యం అంతా ఇంత అని చెప్పలేము. శ్రేష్టమైన బియ్యాన్ని, ఆవు నేతిని సద్బ్రాహ్మణునికి దానమిస్తే పూర్ణ ఆయుర్దాయం, సర్వయజ్ఞాలు, అశ్వమేధ యోగం చేసినంత పుణ్యం వస్తుంది. మాధవునకు ప్రియమైన ఈ మాసంలో ఇటువంటి ఉత్తమ దానాలు ఏవి చేసినా ఆయనకు ప్రీతి కలుగుతుంది. బెల్లం, దోస పండ్లను దానమిచ్చిన వాడు పాప విముక్తులై శ్వేతద్వీపంలో నివసిస్తారు. ఎండలో వచ్చిన బ్రాహ్మణుడికి చెరుకు పానకం ఇస్తే చాలా మంచిది. సాయంకాలం వేళ మిరియాలు కలిపిన బెల్లం పానకం ఇస్తే పుణ్యం. దీనివల్ల దాత యొక్క పితరులు అమృతపానం చేసినంత సంతోషిస్తారు. పానకంతో పాటు మామిడి పండ్లను కూడా ఇస్తే మరింత పుణ్యం. చైత్ర బహుళ అమావాస్య నాడు పానకంతో నిండిన కుండను ఒక ఉత్తమ బ్రాహ్మణుడికి దానం చేస్తే గయాక్షేత్రంలో 100 సార్లు పితృశ్రాద్ధం చేసినంత తృప్తి పితృదేవతలకు కలుగుతుంది. చేసిన కర్తకు పుణ్యఫలం దక్కుతుంది. ఆ చైత్ర బహుళ అమావాస్య రోజున కుండెడు పానకంతో ఏలకలు, లవంగాలు, మిరియాలు, కస్తూరి, కొంచెం పచ్చకర్పూరం కలిపి దానమిస్తే పితృదేవతలకు ఆయా సందర్భాల్లో చేయవలసిన షణ్ణవతి 96 శ్రాద్ధములను చేసిన పుణ్యం లభిస్తుంది అని నారదుడు అంబరీషునకు వివరంగా తెలియచేశాడు.